నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం కామారెడ్డి జిల్లా సదాశివనగర్ భూంపల్లి గ్రామానికి చెందినటువంటి గడిల చిన్న గంగారావు గారి చేనులో ఉన్నాం. మీరు చూసినట్టయితే ఈ పక్క కనిపిస్తున్న ఈ ఫీల్డ్ పచ్చగా ఉన్నటువంటిది ఈ గంగారావు అన్నది. అన్న నమస్తే. నమస్తే అన్న. ఈ మొక్కజొన్న పంట ఎట్లున్నది అనేది మనము తోటి రైతుల సమక్షంలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకే మనము ఈ వీడియో చేస్తున్నాం. అన్న, మనం ఫీల్డ్లోకి వెళ్ళి మొక్కజొన్న పంట ఏ విధంగా ఉండాలనేది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా. ఒకటి దిగుబడి అనేది రావాలా, రెండు అన్ని పెద్ద సమానమైన కంకులు ఉండాలా, ప్రతి ఒక్క కండె కూడా ఒకే రకంగా రావాలా, కొద్ది కొద్దిగా కూడా ఓర్చుకోవాలా, ఇల్లు ఎండిపోయే రోగాలను ఆపాలా, ఆకుపచ్చగా ఉండాలా పంట కోతకొచ్చిన దాకా కూడా అనేది మనం అనుకున్నాం కదా. అయితే చూద్దాం ఈ పంట ఎట్లున్నది అనేది మనం చూసి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం అందరికీ. ఓకే అన్న, వెళ్దామా మనం? మీరు చూసినట్టయితే అన్న, ఇప్పుడు అన్న ఇది ఇప్పుడు మీరు ఈ బాక్స్లో తీసుకున్నటువంటి కంకులు అనేవి ఇవి ఇవి కావేరి ఎయిట్ ట్రిపుల్ త్రీ, ఇదేమో వేరే రకం.
అవి వేరే రకం.
ఓకేనా? ఎట్లా అనిపిస్తుంది మరి మీకు ఇది ఈ రకాన్ని చూస్తే?
ఈ ఈ రకం బాగున్నది.
ఈ రకం బాగా
బాగున్నదా? మీరు మాట్లాడండి దాని గురించి, అసలు ఎట్లా అనుకుంటున్నారు మీరు?
ప్రకాశ్ మాట్లాడతాడు.
ఇప్పుడు ఇది కావేరేనా?
చెప్పు.
ఇది కావేరేనా?
అది వేరే రకం.
కావేరి కొంచెం అది వేరే రకం.
కాదు, అది వేరే రకం.
కంకి రకం కూడా మంచిగా పెద్దగా వచ్చింది.
కావే
ఓకే,
దీంట్లో ఇంట్లో ఈ లోపల కండె కూడా బాగున్నది, సన్నంగా ఉన్నది, బెండు సన్నంగా ఉన్నది.
బెండు సన్నగా ఉంది. ఓకే
బెండు సన్నంగా ఉన్న ద్వారా ఏంటంటే దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది దీంట్లో.
ఓకే,
ఇప్పుడు అదే వేరే రకం చూస్తే అది కంకి దాని బెండు ఏమో దొడ్డు సైజులో ఉన్నది, సైజు కూడా చిన్నగా వచ్చింది.
అవునా?
మళ్ళీ ఇంకేంది, ఇంకొక రకం ఆలోచించాలంటే ఏంటంటే ఇది ఇంత కొట్టేంత స్టేజ్ వచ్చేంత వరకు కూడా అది పచ్చదనంగా కనబడుతుంది.
చూద్దాం మరి పంటలకి వెళ్ళి చూద్దాం.
రోగం లేదు, రోగం లేకుండా మన తెగుళ్ళకు తట్టుకునే రకం కూడా కనబడుతుంది.
ఇక్కడ అన్న, ఇప్పుడు మీరు ఇది కల్టివేటర్ సాలాల పెద్దలనే గింజలు పడేసారు.
అవును
అయితే మీరు వేయడం ఏంటంటే నిలబడి పడేసారు, ఆడాడ నాలుగు నాలుగు గింజలు పడ్డాయి, అవునా కదా?
పడ్డాయి.
అవును,
ఇప్పుడు సాలుకు సాలుకు మధ్య దూరం అవుతుంది కానీ మొక్కకి మొక్కకి మధ్య దూరం మెయింటైన్ చేయలేరు.
మెయింటైన్ చేయలేదు. ఇక
చేయలే, మెయింటైన్ చేయలే.
అంటే
ఇట్లా పెద్ద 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 పెద్దలు ఉండేసరికి ఏమైందంటే విత్తనాలు ఇట్లా వేసుకుంటూ పోయేటప్పుడు ఒక్కొక్క తాట రెండు మూడు పడ్డాయి, ఒక్కొక్క తాట ఒకటి పడ్డది,
బెడ్ ఉండేసరికి పోతోడ
గట్ట గట్ట
రకరకాలుగా కరెక్ట్ మెయింటైన్ చేయలేకపోయినా
జరత దూరం అవుతుంది.
ఇది దూరం అవుతుంది ఆడ.
మెయింటైన్ చేయలేకపోయినా కూడా కంకు కంకులు అనేవి సమానంగా వచ్చేసినాయి, అన్నిటికి కూడా ఒకే రకంగా వచ్చింది.
కరెక్ట్ సెట్ అయింది. అంటే ఒకే రకంగా ఉన్నాయి కంకులు. ఓకే ఓకే ఓకే
ఆ గుణం కూడా ఈ కావేరీ సీడ్స్కు ఉన్నది.
ఉన్నది. ఓకే, ఈ పంటను చూసి ఏ విధంగా ఉన్నదో మనం చెట్లను చూసి కూడా మాట్లాడుకుంటే బాగుంటుంది. చెప్పండి అన్న,
ఈ కావేరీ సీడ్స్ బాగానే ఉంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ఇంత ఈ టైంలో కొట్టేంత వరకు కూడా కర్ర ఇంత పచ్చదనంగా ఉన్నదంటే తెగులకు కూడా తట్టుకునే తత్వం ఉన్నది దీనికి.
పచ్చదనం
చూపించి చెప్పండి.
ఇది ఏ విధంగా అనిపిస్తుంది మీకు అని?
ఇది చాలా ఇది కాదు, స్పష్టంగా ఏర్పడుతుంది మంచిగా. ఇంత కొట్టే స్టేజ్ అంతా వచ్చినా
మీరు మీరేమనుకుంటున్నారన్న? అన్న చెప్తుండు కదా పచ్చగా ఉన్నదనే విషయం.
ఈ లాస్ట్ ఇప్పుడు ఇది కొట్టే స్టేజ్కి వచ్చినా కూడా ఇగో ఇది అంతా ఇది ఎండిపోయినా కూడా అయినా కూడా కంకి ఇది ఎండిపోయింది.
పచ్చ పచ్చగున్నదని అంటున్నాం.
అవునా?
ఈ క- కర్ర కూడా పచ్చగానే ఉన్నది. దీంట్లో ఇది ఆ తెగుళ్ళ కూడా తట్టుకునే శక్తి ఉన్నదని మాకైతే అనిపిస్తుంది.
ఓకే ఓకే. అంటే మనం ఇప్పుడు రైతులు సాగు చేసుకోవచ్చు కదా ఈ రకాన్ని?
ఇది ఇది మంచి చాలా బాగా అనిపిస్తుంది మాకైతే.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
సా- రైతులు సాగు చేసుకోవడానికి అయితే బాగున్నది. ఎవరైనా చేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. అక్కడ కూడా ప్రతి ఇవన్నీ ఇదంటే ఇది ఒకటి ఉన్నది.
చూద్దాం చూద్దాం మరి అక్కడ చూద్దాం రండి, ఇక్కడ కూడా చూద్దాం.
అక్కడ చూసినా కూడా అవన్నీ చాలా బాగా కనబడుతున్నాయి కదా, ఒకటే సైజు ఒకటే రకము. ఇది చూసినా కూడా ఈ కంకులు ఈ కండలన్నీ కూడా ఒకటే రకంలో వచ్చినాయి.
ఒకటే రకం, జర్రత చిన్నగా పెద్ద కానీ ఒకటే రకంలో, ఒకటే రకంలో ఉన్నది.
ఆ, ఒకటే రకంలో వచ్చినాయి. కావేరీ సీడ్స్ మాత్రం బాగానే ఉన్నది, చేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? అయితే ఇప్పుడు మొక్కజొన్న పంటల మీరు ఏమనుకుంటారు? ఇట్లా ఈ విధంగా ఒకవేళ ఇప్పుడు మనమైతే కల్టివేటర్ సార్లకి వేస్తూ ఉంటాం, ప్లౌకి వేస్తూ ఉంటాం.
అవును అవును
కొన్ని రకాలు ఏమైతే అని అంటే సమానమైన దూరం మెయింటైన్ చేస్తేనే కంకి సైజ్ కరెక్ట్ వస్తుంది, అంటే కొద్దిగా గాలి కొడితేనే.
ఇది ప్లవ్ది, ఇది
కానీ మీకు ఇప్పుడు ఈ రకం వచ్చేసి ఒకతడ నాలుగైదు, ఒకతడ మూడు, బెత్తెడుకు రెండు, ఇంచుల రెండు మూడు కర్రలతోని కూడా కనిపిస్తున్నాయి మనకు అక్కడక్కడ.
అవును అవును
అయినా ఏమన్నా కంకి సైజులో వ్యత్యాసం ఉందా?
లేదు లేదు, బాగానే ఉంది. ఇట్లా నీకు దూరమైన దగ్గర పడ్డ విత్తనాలు అన్ని క- కండలు అనేవి సమానంగానే వచ్చినాయి.
ఇగో మక్కకాడ కవర్ అయిపోయింది. వీడియోలు వచ్చారు.
Okay okay.
ఏమైందంటే మనకు దీనికి ఒక కిలోన్నర మీద ఇది కావేరి వచ్చింది. వే- ఆ, కావేరి గింజలు వచ్చి కావేరి కంకులు వచ్చినాయి.
కిలోన్నర మీద ఈ కావేరి గింజలు వచ్చి కావేరి కంకులు వచ్చింది. ఓకే ఓకే.
ఇది వేరే రకం తీసుకుంటే ఇది ఒక కిలో ఒక ఆ, ఒక కిలో పావు వచ్చింది.
పని పావు
ఇది కిలో పావు
అంటే పన్నెండు వందల యాభై ఒక గ్రామ్ అంటే కిలో పావు వచ్చినాయి ఐదు కంకులు.
కిలో కిలో పావు ఇవి వచ్చినాయి.
ఓకే ఓకే.
ఆ, ఇప్పుడు ఇది దీని బెండు ఇదేంది అది బెండు శాతం ఆ, బెండు ఇది ఇది గింజల బరువు.
బెండు బెండు ఇదా గింజల బరువు
గింజల బరువు వచ్చేసి ఎంత? ఒక కి- పదమూడు వందల ఇరవై ఏడు గ్రాములు వచ్చింది.
పదమూడు వందల ఇరవై ఏడు గ్రాములు
ఆ, దీని వేరే రకం వచ్చేసి ఒక వెయ్యి ఇరవై ఒకటి ఒకటి వచ్చింది గ్రాములు వచ్చింది.
గ్రాములు అంటే మూడు వందలు.
దానికి దీనికి కూడా తేడా మూడు వందల గ్రాములు తేడా వస్తుంది.
అంటే ఖాళీ ఐదు కిలోల గింజలల్లనే మూడు వందల గ్రాములు ఎక్కువ ఉన్నది.
గింజలలో తేడా వస్తుంది. ఆ, ఇం- ఇంకోటి ఏంది ఇది ఒలిపిడి శాతం.
ఓకే ఓకే. అది ఒలిపిడి శాతం. మనం వంద కిలోల కంకులలో ఎంత గింజ వెళ్తుంది, ఎంత పెండి వెళ్తుంది అనేది తీసుకున్నాం.
ఆ, అదే అదే దానికి ఇది కూడా తేడా, దానికి దీనికి కూడా తేడానే ఉన్నది.
ఓకే. ఆహా.
ఆ, ఈ బెండు శాతంలో కూడా ఇది సెవెంటీన్ పర్సెంట్ వస్తే ఇది పంతొమ్మిది వచ్చింది. ఇది
అంటే ఆటోమేటిక్గా ఒక వంద కిలోల కంకులలో రెండు కిలోలు తక్కువ తక్కువనే వస్తాయి గింజలు.
టోటల్ వచ్చేసి ఇవి నలభై రెండు క్వింటాల అరవై ఏడు కిలోల ఒక ఎకరానికి వచ్చేస్తే ఇది వేరే రకం ముప్పై మూడు క్వింటాలు వస్తుంది. ఇంచుమించు మన ఎకరానికి ఒక ఎనిమిది తొమ్మిది క్వింటాల తేడా దిగుబడిలో ఫరక్ ఉన్నది.
అంటే కావేరికి వేరే దానికి ఎనిమిది తొమ్మిది క్వింటాల తేడా అంటే మంచి దిగుబడి మరి, అవునా కదా?
కా- కావేరికి వేరే దానికి ఎనిమిది తొమ్మిది క్వింటాల తేడాలో ఉన్నది. మంచి దిగు మంచి దిగుబడి,
కనీసం మనం ఒక ఎకరాన ఒక ఐదు క్వింటాలు ఎక్కువ వచ్చినా కూడా మనకు సంతోషమే కదా.
సంతోషమే.
ఓకే అన్న, ఇప్పుడు మనం వర్షాధారంకు మన దగ్గర వేసే వేస్తారా మన భూములల్లో?
వేస్తారు వేస్తారు.
వేస్తారా? ఓకే. మరి ఇప్పుడు ఈ రకాన్ని మీరు చూసిరు కదా, ఇప్పుడు వర్షాకాలము, ఇప్పుడు యాసంగిలో మనం పంట చూసినాము, యాసంగి ఖచ్చితంగా మనకు నమ్మకం వచ్చింది. మన దగ్గర వర్షాకాలంకు తీసిన రైతులు కూడా ఉన్నారు కదా, అవునా కదా?
అవును,
ఇప్పుడు మనం వర్షాకాలం అయినా యాసంగి అయినా ఈ మొక్కజొన్నను సాగు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
నమ్మకం.
చేసుకోవచ్చా?
ఇది ఇదేమో గంగరామ అన్నది, గోవిందరావు అన్నది.
ఓకే. మరియు మీరు ఈ పంటను ఉద్దేశించి మనం రైతులకు ఏమని చెప్పాలనుకుంటున్నారో ఒక ఒక మాట ఈ వీడియోని చూసుకుంటే చెప్పగలరు.
కలర్ ఏం షైన్ లేదు కానీ ఎన్నో సైజ్.
ఈ ఈ రకాన్ని గురించి రైతులు వేసుకోవచ్చు అనే నమ్మకాన్ని మీరు ఆ వీడియోలో ఇవ్వగలరు.
ఇప్పుడు మేము వేసిన దాని మీద అయితే ఈ పంటను మేము వేసుకుని చూస్తున్నాం కాబట్టి ఇక్కడ మేము మా స్వయంగా మేము చూస్తున్నాం కాబట్టి ఇక్కడ వేరే రైతులు కూడా ఎవరు వేసుకున్నా కూడా తెగుళ్ళకు కానీ ఇప్పుడు కంకి మన విత్తనాల సైజుల తేడా వచ్చినా ఒత్తు అయినా పలసగా అయినా కూడా ఈ కండే కూడా ఒకటే రకంలో పెట్టేటట్టుగా ఉన్నది. మన కొంచెం ఈ రకం పచ్చ ఈ పచ్చదనాన్ని చూస్తే కూడా కొంచెము తెగుళ్ళకు కూడా తట్టుకునే రకం అని మాకైతే అనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు అనే దాని మీదనే మేము భావిస్తున్నాము.
వేసుకోవచ్చు అండి.
ఓకే, నమ్మకంగా ఎయిట్ త్రిబుల్ త్రీ సాగు చేసుకోండి. ప్రతి ఒక్కరు ఆ- ఆ ఈ ఈ హైబ్రిడ్ను సాగు చేసి అత్యధిక దిగుబడులను సాధించగలరు.
Okay
thank you అన్న, ధన్యవాదాలు.
ఓకే.
okay okay okay.